హాయ్ అండి, welcome to Chandrika Chenetha. ఇప్పుడు మనం పేటేరు హ్యాండ్లూమ్లో కాటన్ శారీస్ చూపిస్తున్నానండి, వితౌట్ జెరీ శారీస్. వీటిలో కలర్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో చెక్స్, అట్లానే స్ట్రైప్స్ ప్యాటర్న్, అట్లానే ప్లెయిన్ వచ్చేసి మీ అందరికీ తెలుసు కదా, ఈ శారీస్ పేటేరు హ్యాండ్లూమ్ కాటన్స్ కట్టే వాళ్ళందరికీ ఈ ప్యాటర్న్ తెలుసు కాబట్టి వీటిలో మనకి కొన్ని colour combination, new colour combinations తోటి న్యూ ప్యాటర్న్స్ అయితే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయండి శారీస్. ఈ శారీస్ వచ్చేసి మా సొంత మగ్గాల మీద నేపిచ్చే శారీస్ అన్నమాట. మాది ప్రాపర్ వచ్చేసి పేటేరు, మా మగ్గాల మీదే నేర్పించే శారీస్ అన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ 100 కౌంట్ శారీస్ అండి. ఈ శారీస్ అన్ని కూడా మంచి క్వాలిటీతో ఉంటాయి అన్నమాట. వీటికి మాత్రం బ్లౌజెస్ రావండి. ఈ శారీ చూసినట్లయితే మంచి మనకి sea green colour combination sari ఇచ్చేసి మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ తోటి మంచిగా కల్లాతి ఇచ్చారు మిడిల్ పార్ట్ అంతా. దానిలోనే మనకి snuff colour combinations తోటి ఇట్లా లైన్స్ అనేది డిఫరెంట్ గా డిజైన్ చేశారు. బోర్డర్స్ వచ్చేసి పైన కింద బోర్డర్స్ రెండు కూడా మనకి చెక్స్ ప్యాటర్న్ లో ఉంది. పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు విత్ లైన్స్ అన్నమాట. ఈ రోజు ఈ లైవ్ లో మాత్రం ఓన్లీ పేటేరు హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మాత్రమే ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్ని చూపిస్తాను, చూడండి. కొత్తగా నా ఛానల్ ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. స్క్రీన్ ని డబుల్ ట్యాప్ చేసినట్లయితే మీకు లైక్ ఆప్షన్ వస్తుందండి. ఈ శారీ వచ్చేసి మనకి 3 కలర్ కాంబినేషన్స్ తోటి కల్నాథ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ కలర్, అట్లానే క్రీమ్ కి ఆరెంజ్ కల్నేత, అట్లానే మనకి మంచి గ్రీన్ కలర్ కల్నేత ఇచ్చారండి. కల్నేత శారీ. ఈ శారీకి పళ్ళు పట్టు వచ్చేసి మనకి ఇట్లా చిన్నవి స్ట్రైప్స్ ఇచ్చారు. బాడీ అంతా కూడా కొంచెం బ్రాడ్ స్ట్రైప్స్ అనేది ఇచ్చారనమాట. అన్ని కూడా ఒక్కొక్కటి వేస్తానండి. ఈ శారీస్ కనుక చూసినట్లయితే ఈ శారీస్ లో మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, అన్ని కూడాను కొత్త కలర్ కాంబినేషన్స్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మంచి మంచి కలర్స్ అయితే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగుంటాయండి. మీరు డైలీ వేర్ వాష్ చేసి వేసుకున్నా కానీ మంచి మంచి కలర్స్ అండి. Only 1300 with free shipping అండి. కాటన్ లవర్స్ అందరికీ కూడా మంచి బెస్ట్ ఆప్షన్ అన్నమాట. మంచి క్వాలిటీ ఆఫ్ శారీస్ అన్నమాట ఇవన్నీ. ఇంకా ఇందులో ఇప్పుడు ఈ శారీ వచ్చేసి మీకు స్ట్రైప్స్ టైప్ లో ఉంది. కొన్నిటికి వేరే బార్డర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. చెక్స్ అట్లానే మీకు బార్డర్ లో ప్లెయిన్ వచ్చేసి పైన కింద ప్లెయిన్ కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా పేటేరు శారీనేనండి. ఈ క్వాలిటీలోనే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ శారీ, ఇదే క్వాలిటీ శారీకి నేను కలంకారీ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకొని కట్టుకున్నాను.
మీకు కావాలి అనుకుంటే వీటికి కూడా మీరు ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఇక్కత్ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ కానీ మీకు నచ్చిన బ్లౌజ్ ఏదైనా సపరేట్గా వేసుకున్నట్లయితే మీకు మంచి లుక్ వస్తాయి అన్నమాట. 5.5 మీటర్లు అయితే కరెక్ట్గా ఉంటుందండి శారీ. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇదిగోండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి మీకు మిడిల్ పార్ట్ లో మాత్రమే చెక్స్ ప్యాటర్న్ అండి. డబుల్ కలర్ చెక్స్ ప్యాటర్న్ లోనే ఉంది. కింద బార్డర్ చూసినట్లయితే మీకు పోచంపల్లి బార్డర్ ఉందన్నమాట. కింద బార్డర్ చూడండి, మంచిగా మీకు పోచంపల్లి బార్డర్ వచ్చింది. పైన మాత్రం ఓన్లీ ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు పళ్ళు పాట్నా అంటారు. ఈ పళ్ళులో ఇట్లా స్ట్రైప్స్, ఇట్లా కాంట్రాస్ట్ లో స్ట్రైప్స్ లైన్స్ అయితే ఇట్లా ఇచ్చారనమాట. దీనిలో మంచి మంచి కలర్స్ అండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనది హోల్సేల్ అన్నమాట. ఇది శారీ, ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. మీరు కొరియర్ చేసుకున్నా 1300, లేదా డైరెక్ట్ గా మీరు ఇక్కడికి వచ్చేసి పర్చేజ్ చేసుకున్నా కూడా మీకు 1300 ఉంటుందండి. మీరు డైరెక్ట్ గా వస్తే మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి కదా, తగ్గించండి అని అంటున్నారు. మేము ఏంటంటే కస్టమర్ కి కొంచెం ఈ అవకాశం ఇవ్వాలి, ఫ్రీ షిప్పింగ్ అనేది మేము ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోటి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం, అంతేగాని ఎక్స్ట్రా ఛార్జ్ చేయట్లేదు అనమాట షిప్పింగ్ కి. మీరు ఈ శారీస్ ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకున్నా లేదు అంటే మీకు కొరియర్ చేసిన సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మంచిగా మనకి ఇట్లా కటారీ డిజైన్ తోటి కల్నాత్ ఇచ్చారనమాట. మిడిల్ పార్ట్ పైన కింద బార్డర్స్, పైన బార్డర్ వచ్చేసి మీకు ప్లెయిన్ ఉంటుంది, కింద బార్డర్ లో మాత్రం మీకు పోచంపల్లి బార్డర్ అనేది ఉందన్నమాట. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, పళ్ళు పాటు చూడండి, ఇట్లా మీకు వైలెట్ కలర్ పళ్ళు ఇచ్చారు. మంచి శారీస్ అండి. ఈ శారీస్ నేను చెప్పడం కాదు, కట్టుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళే చెప్తారు, కట్టుకుంటే ఈ శారీస్ చాలా క్వాలిటీ బాగుంటాయి, వీటిలో ఉన్నంత కంఫర్ట్ మీకు ఏ కాటన్ శారీస్ లో కూడా రాదు అని చాలా మంది తీసుకున్న కస్టమర్సే మంచి రివ్యూ అనేది ఈ శారీస్ కి ఉందండి. రిపీటెడ్ గా ఆర్డర్ చేసుకుంటారు ఈ సేమ్ శారీస్. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అన్ని చూపిస్తున్నానండి. మీరు ఇప్పుడు లైవ్ లో చూడకపోయినా కానీ లైవ్ అనేది నేను వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను. ఇది మామూలుగా నార్మల్ వీడియోస్ చేస్తూ యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ వీడియోస్ చేస్తుంటే మీకు ఓన్లీ షార్ట్ వీడియోసే చేసే ఛాన్స్ ఉంది. లాంగ్ వీడియోస్ అంటే అందరూ ఇంట్రెస్ట్ గా చూడట్లేదని నేను లైవ్ లో చేస్తున్నాను. ఈ శారీస్ మంచి మంచి కలర్స్ అయితే చూసుకోండి ఒకసారి అన్నిటికీ.
ఇప్పుడు కూడా మీకు అర్థం కావట్లేదు అనుకుంటే తర్వాత నేను ఈ శారీస్ అన్ని కూడా ఫొటోస్ కావాలి అనుకున్నా కానీ మీ అందరికీ పంపిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నప్పుడు, ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉన్న కలర్స్ అన్ని ఉన్నా లేకపోయినా కానీ, లేదా ఇందులో కొత్త కలర్స్ అయితే ఎప్పుడు యాడ్ అవుతూనే ఉంటాయి. అప్పుడు మీరు ఎప్పుడైతే అడుగుతారో ఆ టైంకి నా దగ్గర ఏవైతే శారీస్ ఉంటాయో అవన్నీ నేను మీకు పంపిస్తాను. ఇదిగోండి మంచి మంచి కలర్స్ అండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో అయితే ఉన్నాయి అన్నమాట. ఫుల్గా స్టాక్ అయితే రెడీగా ఉంది. దీనిలో జరీ బార్డర్స్ కూడా మీకు ఒక 2 డేస్ లో అవి కూడా స్టాక్ వస్తుంది. మనకి 1850లో ఉంటాయి కదా జరీ బార్డర్స్, అవి కూడా ఒక 2 డేస్ లో స్టాక్ అయితే వస్తుంది. చూడండి ఇప్పుడు ఈ శారీ ఇదన్నమాట. నెక్స్ట్ ఇది ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీకి వచ్చేసి మీకు మిడిల్ పార్ట్ లో డోరియా అనేది ఉందండి. కాంట్రాస్ట్ కలర్ లోనే డోరియా ఇట్లా మనకి హార్జెంటల్ లైన్స్ లో డోరియా ఇచ్చారు. కింద బోర్డర్ మాత్రం మీకు పోచంపల్లి బోర్డర్ అనేది ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కి కల్నేత అనమాట. పైన కింద బోర్డర్స్ వచ్చేసి మీకు చెక్స్ ప్యాటర్న్ లో ఉంది. అట్లానే పళ్ళు వచ్చేసి మీకు పాట్నాలో మనకి బ్రైట్ గా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో ఉందన్నమాట ఈ శారీ. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదండి. ఇది పళ్ళు. ఈ శారీస్ మీలో మీరు వీడియో చూసినట్లయితే ఈ పేటేరు హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మీలో ఎవరికైనా కానీ మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ కావాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. చాలా మంది ఈ క్వాలిటీ శారీస్ బయట దొరకట్లేదు అని అడుగుతూ ఉన్నారు. మీ వాళ్ళకి ఎవరికైనా కానీ ఈ శారీస్ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇదండి మంచి మంచి కలర్స్ అండి. లైవ్ చేయడానికి టైం సరిపోవట్లేదు. ఇప్పుడు జస్ట్ ఈ వీడియో చేసేటప్పుడు ఐడియా వచ్చి జస్ట్ ఈ శారీస్ లైవ్ లో చూపిద్దామన్న ఆలోచనతోటి జస్ట్ చేస్తున్నానండి. తర్వాత కూడా మీకు ముందు ముందు ఛాన్స్ ఉన్నప్పుడు లైవ్ లో అన్ని రకాలు పట్టు, కాటన్, హ్యాండ్లూమ్ అన్ని రకాలు చూపిస్తాము. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మీకు క్రీమ్ కలర్ కి మెరూన్ కలర్ కల్నాత్ ఇచ్చారండి. మిడిల్ పార్ట్ లో మాత్రమే కల్నాత్ ఉంది. పళ్ళు వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది.
చూసారు కదా, ఇవన్నీ కూడా ఎప్పుడు కట్టుకునే వాళ్ళు డార్క్ కలర్స్ ఇష్టపడతారు. ఈ శారీస్ కొంతమంది పెద్దవాళ్ళు ఈ కలర్స్ ఇష్టపడతారు, అందుకని వాళ్ళ కోసం ఇట్లా బ్రైట్ కలర్స్ వేయించడం జరిగింది. కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి చూసారా. ఆ శారీస్ ఏంటంటే కొంతమంది ఆఫీస్ గోయింగ్ వాళ్ళు లేదా కొంతమంది ఇంట్రెస్టెడ్ గా లైట్ కలర్స్ లో మంచి న్యూ కలర్స్ బ్లౌజెస్ వచ్చేసి వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ తీసుకొని నీట్ గా అఫీషియల్ గా కట్టుకుంటారండి. ఇదిగోండి, ఇవన్నమాట టోటల్ కలర్ కాంబినేషన్స్ అయితే ప్రెసెంట్ అయితే ఇవే ఉన్నాయండి. మధ్యలో ఈ శారీస్ లో కనుక కొన్ని కలర్ కాంబినేషన్స్ యాడ్ అయితే అవి కూడా నేను మీకు ఈ శారీస్ కనుక అన్ని ఫొటోస్ తీసాక అప్లోడ్ చేస్తానండి. నేను వాట్సాప్ కమ్యూనిటీలో షేర్ చేస్తాను. ఓకేనండి, ఈ శారీస్ చూసారు కదా, ఈ శారీస్ లో కనుక మీకు ఏ శారీ అయినా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ కనుక చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, ఇక్కడతో లైవ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. జస్ట్ లైవ్ చేసి చాలా రోజు అయిందన్న ఆలోచనతో జస్ట్ స్టార్ట్ చేసి లైవ్ లో ఈ శారీస్ అన్ని చూపించానండి. ఓకేనండి, ఈ శారీస్ అన్ని మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు మెసేజ్ చేయండి శారీస్ కావాలి అంటే. ఓకేనండి, లైవ్ ఎంతమంది చూస్తున్నారు? ఓన్లీ ఒక్కళ్ళు మాత్రమే చూస్తున్నారు. Okay madam, thank you. Live ఎవరైతే చూస్తున్నారో thank you అండి. కనకదుర్గ, పైన శారీస్ ఎంత అండి? 1300 మేడం ఆ శారీస్. ఈ శారీస్ 1300 అనమాట మీకు. మీరు చూసారు కదండి, ఈ శారీస్ కనుక మీకు ఏమన్నా నచ్చినట్లయితే మీకు వాట్సాప్లో ఫొటోస్ తీస్తామండి. ఒక 2 డేస్లో ఈ శారీస్ అన్ని పిక్చర్స్ అయితే తీసి మీకు పంపిస్తాను. Okay madam, thank you. Okay, bye.